నారాయణ మంత్రిగా, నేను మేయర్గా ఉన్నప్పుడు షాదీ మంజిల్ను ప్రారంభించామని, రాబోయే వందేళ్ల వరకు ప్రజలకు ఉపయోగపడాలని నిర్మించామని A P Waqf Board chairman Sheikh Abdul Aziz తెలిపారు. ఈ సందర్భంగా అజీజ్ మున్సిపల్ కమిషనర్ నందన్తో కలిసి మంగళవారం కోటమిట్టలోని షాదీ మంజిల్ను పరిశీలించారు. అక్కడ జరుగుతున్న మరమ్మతులను పరిశీలించి త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. అనంతరం అజీజ్ మీడియాతో మాట్లాడుతూ షాదీ మంజిల్ ప్రజల ఆస్తి, దీనిని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక మా డిజైన్లు మార్చేసిందని విమర్శించారు. నెల్లూరులో పీటీ స్లాబ్తో నిర్మించిన మొట్టమొదటి నిర్మాణం ఇది అని గుర్తు చేశారు. ప్రజలపై భారం పడకూడదని ఇరవై లక్షల రూపాయలతో మంత్రి నారాయణ, ఎంపీ వీపీఆర్ హైరర్స్ సామాగ్రిని ఉచితంగా అందజేశారన్నారు. సెక్యూరిటీ లేదని అడగగానే commissioner twenty four into seven సెక్యూరిటీని ఏర్పాటు చేశారని కొనియాడారు. అలాగే షాదీ మంజిల్కు కన్వీనర్గా కమిషనర్ను పెట్టి నలుగురు మత పెద్దలతో, నలుగురు ప్రజా ప్రతినిధులతో కమిటీ వేస్తామని చెప్పారు. కార్పొరేషన్లో ఆర్థిక లోటు ఉన్నా షాదీ మంజిల్లో మరమ్మతులు నిర్వహిస్తున్న కమిషనర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఇది ప్రజల ఆస్తి అని, రాజకీయాలకు పార్టీలకు సంబంధించింది కాదని, దీనిని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని స్పష్టం చేశారు. అనంతరం కమిషనర్ నందన్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు, మైనారిటీ నాయకులు, మత పెద్దలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కమిషనర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, ఇక్కడ స్థానిక నాయకులు, కమ్యూనిటీ లీడర్స్ అందరితో కలిసి ఈ యొక్క షాదీ మంజిల్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క షాదీ మంజిల్ రెండు వేల పద్నాలుగులో నేను మేయర్గా ఉన్నప్పుడు మంత్రి నారాయణ గారు కలిసి దీనికి ఆ రోజుల్లో స్టార్ట్ చేశాం. ఇంత పెద్ద షాదీ మంజిల్ ఎందుకు అని చెప్పారు అప్పుడు. కానీ ఈ రోజు కాదు మనం కడుతుండేది, ఇంకో వంద సంవత్సరాల దాకా ఈ షాదీ మంజిల్ ప్రజలకు ఉపయోగపడుతుంది. అయితే ప్రభుత్వం మారిన తర్వాత చాలా వరకు మా డిజైన్ ని మార్చేశారు. బహుశా ప్రభుత్వం ఈ ఈ మధ్య కాలంలో పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు దాకా మీరు చూస్తే పీటీ స్లాబ్ అంటే మధ్యలో ఇంకెక్కడ పిల్లర్ గాని ఉండదు. అటువంటి పీటీ స్లాబ్ వేసి స్టార్ట్ చేసిన మొట్టమొదటి బిల్డింగ్ ఇది. ప్రజల డబ్బులు ప్రజలకు పెట్టేటప్పుడు అది ఉపయోగించుకోవాలి ప్రజలు కానీ, ఇక్కడ ఉండే సామాజిక వర్గం కానీ దాన్ని ఇది మన ఆస్తి అనే భావన కలగాలి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి మూడు నాలుగు సార్లు దీనికి విజిట్ చేయడం జరిగింది మంత్రి గారు నేను కానీ. దీనికి ప్రజలపైన భారం పడకూడదు అని చెప్పి ఆయన ఒక ఇరవై లక్షల రూపాయలతో ఇక్కడ కావాల్సిన ఇక్కడ కావాల్సిన వంట సామాగ్రి కావచ్చు, ఇక్కడ కావాల్సిన చైర్సు, బెంచెస్, ఇవన్నీ టేబుల్స్, భోజనం తినడానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కానీ ఆయన చేస్తున్నారు. అయితే ఇవన్నీ ఒకసారి చేస్తే ఒక్కొక్క పెళ్లికి మూడు నాలుగు కుర్చీలు ఇరిగిపోతాయి. అయితే డబ్బులు పెడితే సరిపోతుందా? ఎన్నిసార్లు దీనికి రిపేర్ చేయించుంటారు? ఎన్నిసార్లు చేయించారు? కుళాయిలు వేస్తే పక్కన రోజు కుళాయిలు దొంగతనం అయిపోతాయి. పైన టెర్రస్ పైన చూస్తే మందు తాగి సారాయి సీసాలు, కార్డ్స్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి కమిషనర్ గారితో మాట్లాడిన తర్వాత ఇమ్మీడియట్గా ఫస్ట్ సెక్యూరిటీని పెట్టాలి అనగానే కమిషనర్ గారు నెక్స్ట్ డే సెక్యూరిటీని ఏర్పాటు చేశారు. ఇప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది. అలాగనే ఎప్పుడో ఒకసారి పెళ్ళి వచ్చిన ముందు రోజు కొంతమంది ఇక్కడ క్లీన్ చేయడానికి పిలిచేది కాదు. ఎలా హౌస్ కీపింగ్, పెళ్లి ఉన్నా పెళ్లి లేకపోయినా ఈ మొత్తం ప్రెమిసెస్ని అద్దంలాగా తుడిచిపెట్టుకునే బాధ్యత ఇవ్వడానికి దానికి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ కాంట్రాక్ట్ కానీ ఇచ్చి ఎంతమంది అవసరమో దీన్ని మొత్తం మూడు అంతస్తులు. ఇది చిన్న విషయం కాదు. మన ఇళ్లలోనే మామూలు రెండు మూడు వేల స్క్వేర్ ఫీట్కి ఇద్దరు పనోళ్ళు ఉంటున్నారు. దీనికి ఎంత కావాలి? ఒక ఇరవై వేల స్క్వేర్ ఫీట్ ఉంది, ఎంతమంది కావాలి? ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి ఎన్ని కిటికీలు ఉన్నాయి, ఎంత తుడవాలి, ఎంత ఫ్లోరింగ్ ఉంది, దీన్ని బట్టి కావాల్సిన మ్యాన్ పవర్ని కానీ పర్మనెంట్గా ఫిక్స్ చేస్తాం. ఇదే కాదు, ఒక కమిటీ వేసి ఒక కమిటీ బాధ్యతగా దీన్ని నిర్వహించాల్సిన అవసరం ఉంది. అందుకోసమే కన్వీనర్గా కమిషనర్ గారు ఉంటారు. అలాగనే ఒక ఎనిమిది మంది సభ్యులతో దీన్ని ఒక కమిటీ వేయబోతున్నాము. అందులో అందులో నలుగురు ఈ యొక్క రిలీజియస్ రాజకీయాలకు అతీతంగా, ఇది రాజకీయాలకు అతీతంగా కమ్యూనిటీలో ఉండే పెద్ద మనుషులు ఒక నలుగురిని వేస్తాము. ప్రజా ప్రతినిధుల్ని, ఈ స్థానికంగా ఉండే ప్రజా ప్రతినిధుల్ని ఒక నలుగురిని వేస్తాం. ఇక్కడ ఏమైనా రిపేర్లు వచ్చినా మంచి చెడ్డ కమిషనర్ దగ్గర పోవడం, పని చేయించుకోవడం వాళ్ళ బాధ్యత. అలాగనే ఈ నలుగురు రిలీజియస్ లీడర్స్ ని వేయబోతున్నాం, అంటే సామాజిక వర్గానికి వాళ్ళకి కావాల్సిన మంచి చెడ్డలు చూసుకోవడానికి. అలాగనే ఈ కమిటీకి ఊరికనే అది పేరు కోసం వేసేది కాదు, వీళ్ళ పైన బాధ్యత పెడుతున్నాం. ఎప్పుడైతే ఒక యాభై మంది పేద ఆడబిడ్డలకి పేద ఆడబిడ్డలకి అనాథ పిల్లలకి ఉచితంగా ఉచితంగా వీళ్ళు ఒక యాభై మందికి కనీసం కనీసం ఎందుకంటే ఏ కళ్యాణ మండపం గాని మూడు వందల యాభై రోజుల్లో వంద రోజులు మాత్రమే జరగద్ది, ముహూర్తాలు ఉండవు, అది ఏ కమ్యూనిటీ అయినా. బాకీ రెండు వందల యాభై రోజులు ఉపయోగంలో పెట్టరు. ఈ కమిటీని వేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ ఖాళీగా ఉండే రోజులు ఖాళీగా ఉండే రోజు ఫర్నిచర్ ఎగ్జిబిషన్ పెట్టండి, రియల్ ఎస్టేట్ ఎగ్జిబిషన్ పెట్టండి, కాన్ఫరెన్సెస్ పెట్టండి, ఇది బట్టల బట్టల ఎగ్జిబిషన్ పెట్టియండి. దీన్ని రెండు వందల యాభై రోజులు ఇంత పెద్ద ఆస్తి పది పదిహేను కోట్లు స్థలం విలువ వేస్తే నలభై కోట్లు, స్థలం విలువ కలుపుకుంటే నలభై కోట్ల ఆస్తిని మనం ఏమి ఉపయోగించకుండా వంద రోజులకు వాడుకొని రెండు వందల యాభై రోజులు ఖాళీగా పెట్టేస్తే అది అధికారులతో అవ్వదు, అధికారులతో అవ్వదు. వాళ్ళకు రోజు చేయాల్సిన పనులు ఉంటాయి, రాజకీయ నాయకుడితో అవ్వదు. అందుకోసమే ఇక్కడ ఉండే వాళ్ళతో ఒక కమిటీ వేసి ఈ రెండు వందల యాభై రోజులు ఎలాగ డబ్బులు సంపాదించాలి, దీంట్లో ఆ డబ్బులు జనరేట్ చేసి పేద బిడ్డలకి ఫ్రీగా పెళ్లి చేయాలి. వాళ్ళకి అవసరం వచ్చిన స్టార్టప్ కిట్, వాళ్ళకి కావాల్సిన మంచము, వాళ్ళకి కావాల్సిన బేసిక్, ఒక ఇల్లు పెట్టు, ఇంటికి కొత్తగా కాపురం పోతే బేసిక్ బేసిక్ టీవీలు ఫ్రిడ్జ్లు చెప్పను నేను, ఫండమెంటల్గా బేసిక్ పేదవాళ్ళకి ఏం కావాలో ఒక మంచము, దానికి కావాల్సిన పాత్రలు, దానికి కావాల్సిన కిట్తో పాటు ఈ యొక్క కమిటీని వీళ్ళకి ఇచ్చే బాధ్యత ఏంటంటే ఊరికనే ఈ షాదీ మంజిల్ కమిటీ అని చెప్పుకోవడం కాదు. అందుకోసమే మత పెద్దలు కానీ వేస్తున్నా. ఈ అందరూ వేసిన తర్వాత ఈ రెండు వందల యాభై రోజుల నుంచి ఇన్కమ్ జనరేట్ చేసి ఈ యొక్క ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేయాలి. అలాగనే కొన్ని స్కిల్ డెవలప్మెంట్స్ చేయాలి. పేద పిల్లలకి కావాల్సిన చిన్న చిన్న సమాజం ఆస్తి ఇచ్చిన తర్వాత ఆస్తి సమాజానికి మళ్ళా పనికొచ్చేటట్టు చేయాలి. ఇది చాలా తొందరలో నారాయణ గారు కానీ ఇప్పుడే ఫోన్ ఫోన్లో కానీ మాట్లాడారు, చాలా తొందరగా ఇచ్చేయాలి అజీజ్, మీరు ఎన్ని రోజుల నుంచి లాగుతా ఉన్నారు దీన్ని, నేను కొనిన కుర్చీలు కానీ పాత అయిపోతున్నాయని చెప్తున్నాడు ఆయన. అంటే ఇక్కడ ఉండే పరిస్థితులు అవి. మున్సిపల్ కార్పొరేషన్ కానీ ఆర్థికంగా ఏం లేదు, ఇది వచ్చే వచ్చే డబ్బులు జరుగుతుండే అభివృద్ధికి సరిపోతుంది, ఇంకా సాలట్లేదు, చేయాల్సింది చాలా ఉంది. అయినా ఆ యొక్క నిధుల నుంచే ఇది కానీ చేస్తున్నారు. దానికి కానీ కమిషనర్ గారికి, మంత్రి గారికి ధన్యవాదాలు. నేను ఒకటే చెప్తున్నా, సమాజం అంటే కాపాడడం, రాజకీయాలు చేయొద్దండి. ఇది రాజకీయానికి సంబంధించింది కాదు, పార్టీలకి సంబంధించింది కాదు, ఇది ప్రభుత్వంది. ప్రభుత్వం అంటే ఎవరిది? ప్రజలు. ముఖ్యంగా ఇది ముస్లిమ్స్ కోసం కట్టింది, దీన్ని కాపాడుకోండి. ఇప్పుడు రిపేర్ చేస్తున్నాం, ఆడ ఎక్కండి, ఇక్కడ సున్నం కడితే అక్కడ మళ్ళా పాన్ పరాగు తిని ఊస్తూ ఉంటారు. కొద్దిగన్నా ఇంగిత జ్ఞానం ఉండాలి. మన బిడ్డలు పెళ్లిళ్ళు జరుగుతాయి ఇక్కడ, దేవుడు స్థలం ఇది, మన కోసం ఇచ్చారు ప్రభుత్వం, కోట్ల రూపాయలు పెట్టి కట్టించారు, కాపాడుకోవడం తెలుసుకోండి. రాజకీయ నాయకుల్లాగా కుట్రలు చేసి ఏమంటే మాట్లాడదు. మంచి పనులు చేస్తున్నప్పుడు అప్రిషియేట్ చేయడం నేర్చుకోండి, మంచిది కాదు ఇది. ఇంత వంద సంవత్సరాలకు ఆలోచించి చేశాం ఇది, ఆ రోజుకి ఆ రోజు అయితే అవసరం లేదు ఇది. ఇంకో ఇంకో పది ఇరవై సంవత్సరాలు పోతే ప్రతి ఇంట్లో కారు ఉంటుంది. ఈ రోజు లేకపోవచ్చు. ఒకప్పుడు మన ఇళ్లలో ఏసీలు లేవు, ప్రతి ఇంట్లో ఏసీ ఉంది. ఈ రోజు ప్రతి ఇంట్లో టీవీ ఉంది, ఈ రోజు ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది, ఈ రోజు ప్రతి ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంది. అంటే అర్థం ఏంటంటే మనం డబ్బుల వల్ల అయిపోయామని కాదు, అది ఈ రోజు బేసిక్ నెసెసిటీ అయిపోయింది. కాబట్టి ఈ యొక్క షాదీ మంజిల్ని అందరూ మంచిగా వినియోగించుకోండి. రేపు ఒకవేళ కమిటీ వేసినప్పుడు అందరు సహకరించి ఆ కమిటీ కానీ మంత్రి నారాయణ గారు వాళ్ళు నిర్ణయిస్తారు, కమిషనర్ గారు నిర్ణయిస్తారు. సో ఆ కమిటీకి మేము కొన్ని పేర్లు ప్రపోజ్ చేస్తాము, మంత్రి గారు దాన్ని ఫైనల్ చేస్తారు. అందరితో కలిసి దీన్ని ఇంకా ఇంకా మంచిగా డెవలప్ చేసుకోవాలని అందరికి కోరుతున్నాను. ఎవరైతే దీనికి విభేదిస్తున్నారో ఇది ప్రభుత్వాన్ని విభేదించినట్టు అర్థమైందా? కొంతమంది ఉంటారు బ్లాక్ షీప్, కొంతమంది బ్లాక్ షీప్స్ ఉంటారు. అందరూ వందకు వంద మంది కడిగిన ముత్యాలు ఉంటే ఇంకెందుకు ఇట్ట మీ సమాజం, మన సమాజం ఎందుకు ఇట్టుంటుంది? మన దగ్గర ఉన్నారు బ్లాక్ షీప్స్ ఉంటారు. బ్లాక్ షీప్స్కి ఎక్కడ వాతలేయాలో అదిగానే వేస్తాం. ఇది ఎవరు వదిలిపెట్టేది లేదు.
అందరికీ నమస్కారం. గౌరవ పురపాలక శాఖ మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారి యొక్క ఆదేశాల మేరకు, అదేవిధంగా మాజీ mayor Waqf board chairman Shri Abdul Aziz గారి యొక్క పర్యవేక్షణలో ఈరోజు షాదీ మంజిల్ని ఇక్కడ ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ గత కొంతకాలంగా ఉన్నటువంటి మైనర్ అండ్ మేజర్ రిపేర్స్ అన్ని టేకప్ చేస్తున్నాం. దీన్ని ఒక అధునాతన షాదీ మంజిల్గా నిర్మించుకొని దీన్ని రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్గా దీన్ని రన్ చేయబోడ రన్ చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళిక ఏ విధంగా ఉండాలి, దీన్ని మెయింటెనెన్స్ ఎలా చేయాలి, అంటే స్టార్ట్ చేయడం వదిలేయడము, ప్రభుత్వాలు మారినప్పుడల్లా మళ్ళీ ఇటువంటి కోట్ల రూపాయల ప్రభుత్వ ఆస్తులు దుర్వినియోగం కాకుండా ఒక స్టాండర్డ్ మోడల్లో ఎప్పటికి కూడా సస్టైనబుల్ మోడల్లో దీన్ని ముందుకు తీసుకెళ్లేందుకు అబ్దుల్ అజీజ్ గారు ఒక ప్రణాళిక, ఆ కార్పొరేషన్ వారు కలిసి ఒక ప్రణాళిక రచించారు. ఖచ్చితంగా ఆ మేరకు దీన్ని ఎప్పటికీ కూడా ఒక సస్టైనబుల్ మోడల్లో అందరికీ అందుబాటులో ఉండే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రణాళిక రచించి త్వరలోనే ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బైక్ కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone sixteen, third prize one point five tons plate A C. Navratri special daily draw. ఈ నవరాత్రి తొమ్మిది రోజులు ప్రతిరోజు ఐదు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా యాభై గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ rate six point nine nine percent. మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.